నాడు 1,18,000, 31 March 2019 అంటే chandrababu నాయుడు గారు అధికారంలోకి దిగే నాటికి 2,57,000 కోట్లు, 31 మార్చ్ 2024 4,91,000కు పోయింది. దానికి అడిషనల్గా మళ్ళీ state government debt and state government guaranteed debt ఈ రెండూ కూడా కలుపుకుంటే 1,18,000 కాస్త స్టేట్ బైఫర్కేషన్ నాటికి 1,32,000 ఉన్నట్టు, 31 మార్చ్ 2019కు 3,13,000 chandrababu నాయుడు గారు గవర్నమెంట్ చివరి నాటికి ఉన్నట్టు, మా గవర్నమెంట్లో చివరి నాటికి 6,46,531 కోట్లకు ఉన్నట్టు. దీనికి మళ్ళీ అదనంగా non guaranteed liability of state public sector undertakings కూడా యాడ్ చేస్తే మరో 8,000 రాష్ట్రానికి విభజనకు సంబంధించిన ముందు పీరియడ్లో కూడా యాడ్ చేస్తే టోటల్గా రాష్ట్ర విభజన నాటికి 1,40,717 కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అప్పు. అదే అప్పు రాష్ట్రం chandrababu నాయుడు అధికారంలో నుంచి దిగిపోయే నాటికి 3,90,067 కోట్లకు ఎగబాకిన పరిస్థితి. అదే అప్పు మేము దిగిపోయే నాటికి 7,21,918 కోట్లకు ఎగబాకిన పరిస్థితి. chandrababu నాయుడు గారు నికరంగా అప్పుడు 2025-26లో అసెంబ్లీ జరుగుతుంది.